హలో అండి, welcome to my channel. ఈరోజు పిల్లల్ని ఆడిపించుకోవడానికి షార్జాలోని సహారా సెంటర్కి వెళ్ళామండి. ఇది షార్జా దుబాయ్కి బార్డర్లో ఉంటుంది. చాలా పెద్ద ప్లేస్ అండి. పిల్లల్ని ఆడిపించుకోవడానికి బెస్ట్ ప్లే ఏరియా. వీళ్ళు కనిపిస్తున్న వాళ్ళు మా ఫ్రెండ్స్ అండి. వాళ్ళతో పాటు కలిసి వెళ్ళాను. రేయాన్ చూడండి ఎంత హ్యాపీగా ఆడుకుంటున్నాడో. వాడికైతే బయటికి వెళ్ళి ఇలా కార్స్లా ఉండేది ఏదైనా ఎక్కించుకుంటే ఆ వీల్స్తో చాలా బాగా ఆడుకుంటాడు. అలానే ఈరోజు మేము వెళ్ళినప్పుడు టూ త్రీ స్కూల్స్ పీపుల్ కూడా వాళ్ళ స్టూడెంట్స్ మొత్తాన్ని ఇక్కడికి తీసుకొని వచ్చారు. పిల్లలంతా ఆడుకుంటూ చాలా హ్యాపీ హ్యాపీగా ఉన్నారు. ఎవరైనా పిల్లల్ని వీకెండ్స్ ఎక్కడికైనా తీసుకెళ్లాలనుకుంటే దుబాయ్ షార్జాలో ఉన్న వాళ్ళు కంపల్సరీగా ఈ ఏరియాని ఒకసారి విజిట్ చేయండి. చాలా పెద్ద ఏరియా అండి. నేను చూసిన ప్లే ఏరియాస్లో వన్ ఆఫ్ the biggest అనుకోవచ్చు. అలానే చాలా స్పేషియస్గా ఉంది. చూడండి, రకరకాలు, ఒక రకం కాదండి, చాలా రకాలు ఉన్నాయి. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ నెక్స్ట్ వన్, పిల్లలకి సెక్యూరిటీ కూడా బాగా ఉంటుంది. పిల్లల్ని అక్కడ వదిలేసి మనం ఏదైనా పని చేసుకున్నా కూడా హ్యాపీగా ఉండొచ్చు. At the same time food zones కూడా చాలా ఉన్నాయండి. పరోటా కానీ, కేఎఫ్సీలు కానీ, అల్బైక్, ఎవ్రీథింగ్ ఉన్నాయి. మనం కాసేపు పిల్లల్ని ఆడిపించుకొని తర్వాత హ్యాపీగా డిన్నర్ కానీ లంచ్ కానీ చేసేయచ్చు. అలానే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి ఈ షార్ట్ ఈ షార్ట్ కాస్ట్ ఎంతో గెస్ చేయగలరా? సో ఈ షార్ట్ చూడడానికి నార్మల్గానే ఉంది కదండి. దీని cost five thousand nine hundred and A E D అంత కాస్ట్ అండి. సహారా సెంటర్లోనే ఈ ప్లే జోన్ కూడా కొత్తగా ఓపెన్ చేశారండి. ఇది కూడా చాలా బాగుంది. దీన్ని కూడా మనం విజిట్ చేయొచ్చు. ఓకే అండి, thank you so much. అలాగే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you so much.